డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కె. గంగవరం మండలం కోటిపల్లి గ్రామంలో శివాలయంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రచార రథం ర్యాలీ ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి పిల్లి సూర్యప్రకాష్, రాజ్యసభ సభ్యుల పిల్లి సుభాష్ చంద్రబోస్ పాల్గొన్నారు. అక్కడ ఉన్న మూడు ప్రచార రథాలకు శివాలయ పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించి సూర్యప్రకాష్ కొబ్బరికాయ కొట్టి కోటిపల్లి గ్రామం నుంచి గంగవరం గ్రామం వరకు బైక్ ర్యాలీతో ఎన్నికల ప్రచార ర్యాలీని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ జెడ్పీటీసీలు ఓబులనేని వరలక్ష్మి, వనుం సుబ్బారావు, మేర్నేడి వెంకటేశ్వరరావు, మండల అధ్యక్షులు Pampana Nagamani, Subbarao, Ambati Bhavani, Mata Bharathi Murali, market yard chairman Pandula Govindaraju, DCMS director Petta Srinivasarao, వివిధ గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, సొసైటీ చైర్మన్లు, వివిధ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అలా స్లోగా బళ్ళన్నీ వెళ్ళిపోండి, అలాగా వెళ్ళిపోండి, దాటండి. సైడ్కి వద్దు, సైడ్కి వద్దు, మధ్యలో ఉండాలి.
మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలబండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఫ్యాన్ గుర్తుపై వేసి చంద్రబాబు గారిని అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. కార్యకర్తల బళ్ళన్ని కూడా ఎదరికెళ్ళవలసిందిగా కోరుచున్నాం. చంద్రబాబు గారికి సాగర స్వాగతం పలకవలసిందిగా కోరుచున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయ భేరీ మోగించడానికి కోటిపల్లి సోమేశ్వర దేవస్థానం నుంచి ఎన్నికల ప్రచారం ప్రారంభించడం జరిగింది. రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మన పిల్లి సుభాష్ చంద్రబోస్ గారి తనయులు పిల్లి.